కొత్తిమీర వంటింటికి నిత్యవసర వస్తువు. ఏ కూర వండినా కొత్తిమీర వెయ్యాల్సిందే. అందుకే దీనికి అన్ని కాలాల్లోనూ డిమాండ్ ఉంటుంది. చిన్న కట్ట కూడా 10 రూపాయల వరకు పలుకుతుంది. వేసవిలోనైతే దీని ధర మరింత అధికంగా ఉంటుంది. 20 రూపాయలు పెట్టినా కొత్తిమీర దొరకని పరిస్థితి ఉంటుంది. అందుకే దీనికి అన్ని కాలాల్లోనూ డిమాండ్ ఉంటుంది. 365 రోజులు సాగవుతూ కర్షకుల ఇంట కనకపు వర్షం కురిపిస్తోంది కొత్తిమీర. అంతేకాదు, తక్కువ సమయంలోనే చేతికి వచ్చే పంట ఇది. చీడపీడల సమస్యలు కూడా పెద్దగా ఉండవు. అందుకే వేసవిలో కొత్తిమీర సాగు చేసుకోవటం వల్ల రైతులు లాభాలను ఆర్జించవచ్చు. కొత్తిమీరలో రకాలు, వాటి లక్షణాలను ఇప్పుడు చూద్దాం. కో-1 రకం విత్తనం నుంచి 40 రోజులకే ఎకరాకు 2.5 నుంచి 3 టన్నుల దిగుబడి వస్తుంది. గింజలకైతే పంటకాలం 110 రోజులు. కో-2 విత్తనం 40 రోజులకు ఎకరాకు 4 టన్నుల దిగుబడినిస్తుంది. గింజల కోసమైతే పంటకాలం 90 నుంచి 100 రోజులు. మెట్ట ప్రాంతాలు ఈ రకం సాగుకు అనుకూలం. కో-3 రకం ఎండు తెగులు, గింజలపై వచ్చే బూజు తెగులును తట్టుకుంటుంది. సాధన రకం కొత్తిమీర, ధనియాల సాగుకు ఇది అనుకూలం. మొక్కలు 70 సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. పేనుబంక తెగులును తట్టుకుంటుంది. పంటకాలం 100 నుంచి 110 రోజులు. CS2 రకంలో శాఖలు ఎక్కువగా ఉండి ఆకు, గింజలకు ఉపయోగకరంగా ఉంటుంది. గంజ్ 1, గంజ్ 2 రకాల్లో శాఖలు ఎక్కువగా ఉండటం వల్ల కొత్తిమీరకు బాగా పనికొస్తాయి. స్వాతి పంటకాలం 80 నుంచి 85 రోజులు. తేమను నిల్వ ఉంచుకునే శక్తి తక్కువగా ఉండే నేలలకు అనువైన స్వల్పకాలిక రకం ఇది. కొత్తిమీర, ధనియాల సాగుకు అనుకూలం. DH5 నీటి సౌకర్యం ఉన్న తేలికపాటి భూముల్లో పెంచుకునేందుకు అనువైన రకం. పంట బాగా పెరగటానికి 20 నుంచి 29 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అవసరం. ఉష్ణోగ్రత 35 నుంచి 40 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువైతే మొక్క పెరుగుదల బాగా దెబ్బతింటుంది. వర్షపాతం ఎక్కువైనా ఇదే పరిస్థితి నెలకొంటుంది. కాబట్టి రైతులు ఈ కాలాల్లో కాస్త జాగ్రత్తలను పాటించి పంట సాగు చేయటం వల్ల నాణ్యమైన దిగుబడి లభిస్తుంది. మురుగునీటి సౌకర్యం కలిగిన తువ్వ లేదా బంక నేలలు శ్రేష్టం. నేల ఉదజని సూచికి 6 నుంచి 8 ఉన్న కొత్తిమీర సాగుకు అనుకూలం. భూమిని 3-4 సార్లు దున్ని ఆఖరి దుక్కిలో ఎకరానికి 4 నుంచి 6 టన్నుల వరకు పశువుల ఎరువు వేసి కలియదున్నాలి. అనువైన పరిమాణంలో మడులను తయారు చేసుకోవాలి.
విత్తే ముందు ధనియాల గింజలను 2 బద్దలుగా చెయ్యాలి. లేదంటే గింజలు ఆలస్యంగా మొలకెత్తుతాయి. మొలక శాతం బాగా తగ్గుతుంది. గింజలను నేలపై పోసి చెప్పుల కాళ్లతో బాగా రుద్దాలి. పగలగొట్టిన విత్తనాన్ని పొలంలో చల్లాలి లేదా వరుసల్లో 15 సెంటీమీటర్ల ఎడంతో విత్తాలి. ఎకరానికి 4 నుంచి 8 కిలోల విత్తనం సరిపోతుంది. విత్తిన 8 నుంచి 12 రోజులకు గింజలు మొలకెత్తుతాయి. విత్తనాలు వేసిన 30 రోజులకు చేతితో కలుపు తీయాలి. విత్తిన వెంటనే ఒకసారి నీటి తడి ఇవ్వాలి. మళ్లీ మూడో రోజు ఇంకో నీటి తడి ఇవ్వాలి. ఆ తర్వాత 7 నుంచి 10 రోజుల వ్యవధిలో నీటి తడులివ్వాలి. విత్తిన 20 నుంచి 25 రోజులకు మొక్కలను పలుచన చేయాలి. ఆ తర్వాత 30 రోజులకు మళ్లీ చేయాలి. ఇలా చేయటం వల్ల ఎకరాకు 2.5 నుంచి 3 టన్నుల కొత్తిమీర దిగుబడి వస్తుంది. మిగిలిన మొక్కలను గింజల కోసం వదిలివెయ్యాలి. పంట రకం, కాలాన్ని బట్టి 90 నుంచి 110 రోజుల్లో కోతకు వస్తుంది. ధనియాలు ఆకుపచ్చ రంగు నుంచి గోధుమ రంగులోకి మారే సమయంలో కోయాలి. ఆలస్యమైతే కోత సమయంలో గింజలు రాలిపోతాయి. అంతేకాకుండా పంటను ఉదయం పూట మాత్రమే కోయాలి. పంట కోసిన తర్వాత 2 నుంచి 3 రోజులు పొలంలోనే ఆరనిచ్చి నూర్చుకోవాలి. ఆ తర్వాత విత్తనాన్ని నిల్వ చేసుకోవచ్చు. కొత్తిమీర కోసమైతే 30 నుంచి 40 రోజుల తరువాత మొక్కను వేర్లతో సహా పీకి వెంటనే మార్కెట్కు తరలించాలి. కొత్తిమీర కోసం ఒకేసారి పొలమంతా విత్తనం వెయ్యకుండా దఫాలుగా వెయ్యటం వల్ల అవసరం మేరకే మార్కెట్కు తరలించవచ్చు.